నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
రాష్ట్ర వైస్సార్సీపీ పార్టీ పిలుపు మేరకు ఇటీవల కాలంలో గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం చిన కాకాని మండలం అంజుమన్ ఏ ఇస్లామియా సంస్థకు 71.57 సెంట్లు భూమిని ఏపీఐఐసిసికి బదలాయించి తద్వారా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలని ఉద్దేశ్యంతో గత సంవత్సరం 19/12/2025 తేదీన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రాథమిక నోటీసు జారీ చేస్తూ ఏమైనా అభ్యంతరాలు ఉంటే 17/2/2026 వరకు తెలియపరచాలని ఆ కలెక్టర్ గారి నోటీసులో తెలియపరచడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లాలోనే మల్లయ్యపాలెం వక్ఫ్ బోర్డుకు చెందిన 232 ఎకరాల భూమిని కూడా కార్పొరేట్ బడాబాబులకు దారదత్తం చేసేందుకు ఈ కూటమి ప్రభుత్వం సిద్ధమయ్యింది. అందుకోసం భూసేకరణ R&R చట్టం 2013లోని సెక్షన్ 11(1) మరియు రూల్ 19(1) ఈ చట్టాన్ని ప్రయోగించి ఈ భూములను అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఆలోచనలను వ్యతిరేకంగా రాష్ట్ర వైసీపీ మైనారిటీ విభాగం పిలుపు మేరకు వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ వారి ఆఫీసునందు సంబంధిత అధికారికి వినతిపత్రం ఇచ్చి నిరసన తెలపడం జరిగింది. జిల్లా వైసీపీ మైనారిటీ విభాగం వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు మదీనా దస్తగీర్, రాష్ట్ర మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌసులాజం, రాష్ట్ర మాజీ గిడ్డంగుల చైర్మన్ కరీముల్లా, రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యదర్శులు Zafarulla, Shafi, YCP Gulf convener Iliyaz మరియు నగర అధ్యక్షులు షఫీ, వైసీపీ నాయకులు అక్బర్, జమీల్, రాయల్ బాబు, అతవుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు 20 నెలలు కావస్తుంది. ఈ 20 నెలల కాలంలో రాష్ట్రంలో ఎక్కడే కానీ అభివృద్ధి జరగకపోగా, మరీ ముఖ్యంగా మైనారిటీ ఆస్తులను కాపాడుతానని చెప్పి నాడు చట్టసభల్లో చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వక్ఫ్ సవరణ 2025 బిల్లు జరిగేటప్పుడు ఉభయ సభల్లో మద్దతిస్తూ మరోపక్క దాదాపు 70-80 మంది పెద్ద మనుషులను, ముస్లిం మత గురువులను, పెద్ద మనుషులను టెలికాన్ఫరెన్స్ తీసుకొని నేను ముస్లింల ప్రాపర్టీలను రక్షిస్తాను, ముస్లింల కోసము మీ బిడ్డలాగా పనిచేస్తానని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఇవాళ మంగళగిరి నియోజకవర్గంలో చినకాకాని మండలంలో ఉన్నటువంటి మసీదుకు సంబంధించిన అంజుమనే ఇస్లామియాకు సంబంధించిన 71.57 సెంట్ల భూమిని ఇవాళ ఏపీఐసిసికి బదలాయించి వక్ఫ్ భూములను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయాలని చెప్పేసి ల్యాండ్ యాక్విజిషన్ చట్టము 11(1) సెక్షన్ 19(1) ప్రకారము ఈ ల్యాండ్ యాక్విజిషన్ ప్రకారము ఈ స్థలాన్ని సేకరించాలని చెప్పేసి ఒక ప్రయత్నంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి కలెక్టరు గారు, గుంటూరు కలెక్టర్ గారు డిసెంబర్ 19న ఒక ప్రాథమిక నోటీస్ ఇచ్చి ఈ 60 రోజుల కాలంలో మీరు కావాల్సినటువంటి అబ్జెక్షన్లను చెప్పుకోవచ్చని చెప్పడం జరిగింది. అలా చెప్పుకున్న తర్వాత కూడా మొన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు సమావేశం నిర్వహించేందుకు ప్రయత్నించి అందులో ఎజెండాలో మల్లయ్య పాలానికి సంబంధించినటువంటి 232 ఎకరాల భూమి, 71.50 ఎకరాల భూమిని వాళ్ళు ఎజెండాలో పొందపరచడం జరిగింది. దానికి సంబంధించి ఆ రోజు మేము అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి సిఓ గారికి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి ఇచ్చి ఆ సమావేశాన్ని అడ్డుకోవడం కూడా జరిగింది. నేను ఒక్కడే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, మీరు అమరావతి రాజధాని కోసం దాదాపు ఎక్కడైతే 50,000 ఎకరాలు సేకరించారో అక్కడ 1000 ఎకరాలు ఇస్తారో, 300 ఎకరాలు ఇస్తారో, లేదా ఉన్న స్థలమంతా కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేస్తారో తెలియదు, కానీ అక్కడ ఇచ్చుకోండి. మా వక్ఫ్ భూములకు మీరు ఏమైతే మాట ఇచ్చారో రక్షిస్తామో పరిరక్షిస్తామని చెప్పేసి ఆ మాటకు కట్టుబడి ఉండండి. ఇది అల్లా భూమి, అల్లా భూములకు జోలికి ఎవరు పోతారో వాళ్ళు సర్వనాశనం అవుతారు. ఇది అల్లా యొక్క వచనం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ఒకవేళ మీరు ఇలాంటి పద్ధతులే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మైనార్టీ విభాగం రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి ధర్నాలకైనా దీక్షలకైనా పూనుకుంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.